పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధి, ప్రజా సంక్షేమమే ఆమె శ్వాస ధ్యాస. ప్రజా సమస్యల పరిష్కారం కోసం అహర్నిశలు కృషి చేస్తూ నియోజకవర్గ అభివృద్ధి కోసం గడియారంతో పోటీ పడుతున్నటువంటి ఎమ్మెల్యే గల్లా మాధవి గారు ఈ రోజున పెన్షన్ల పంపిణీ, స్మార్ట్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. ప్రస్తుతం ఆమె అంటున్నారు, ఒకసారి ఆమెతో మాట్లాడదాం. మేడం, నిజంగా నియోజకవర్గ అభివృద్ధికి మీరు గడియారం ముల్లుతో పోటీ పడుతున్నారు, ఈ రోజున పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు, ఏం చెప్తారు మేడం?
ప్రతి నెల 1వ తారీఖు కల్లా గడప గడప తిరుగుతూ ఈరోజు పెన్షన్లు ఇవ్వాలి అన్నది చంద్రబాబు నాయుడు గారి ఆదేశం. దీనికి కారణం చూసుకుంటే మనకి గత ప్రభుత్వంలో ఇటు పెన్షన్లు ఇవ్వడానికి కానివ్వండి, జీతాలు ఇవ్వడానికి కానివ్వండి, 1వ నెల అన్నది నోచుకోని పరిస్థితి కనపడింది. అసలు 1వ తారీఖు అంటేనే తెలియని పరిస్థితి కనపడింది. ఎప్పుడో వాళ్ళకు కుదిరినప్పుడు 5వ తారీఖు, 10వ తారీఖు వాళ్ళకి జీతాలు ఇచ్చే పరిస్థితి, లేదంటే పెన్షన్లు ఇచ్చే పరిస్థితి. మరి దాని మీదే ఆధారపడిపోయిన ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ పరిస్థితి అగమ్యగోచరంగా ఉండేది. దాన్ని ఈరోజు ప్రజల్లో ఆనందాన్ని నింపడం కోసం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఆయనే కొన్ని నియోజకవర్గాల్లో తిరుగుతూ, ఇంటింటికి తిరుగుతూ ఈరోజు ఆ పెన్షన్ కార్యక్రమాల్ని చేపడుతూ ఉన్నారు అని అంటే, మాలాంటి ప్రజాప్రతినిధులు నిజంగా నియోజకవర్గ ప్రతిరోజు అంటే జనాల్లోకి వెళ్తూ ఇలా నెల వచ్చినప్పుడల్లా వాళ్ళకి స్వయంగా ఇవ్వడంలో ఏమాత్రం అంటే దాన్ని బాధగానో లేదంటే శ్రమగానో గడియారంతో పోటీ పడుతున్నామనో అని అనుకోవడానికి మాత్రం ఎలాంటి ఆస్కారం లేదండి. ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఏ నమ్మకంతో అయితే కూటమి ప్రభుత్వానికి ఓటేశారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ఈరోజు ప్రభుత్వం చేస్తున్న పని తీరుకి చాలా సంతోషంగా ఉన్నారు. అడుగడుగున బ్రహ్మరథం పడుతున్నారని చెప్పచ్చు.
మేడం, వైసీపీ నేతలు చేస్తున్న ఆరోపణ ఒకటే, ఈ కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున పెన్షన్ల కోత విధిస్తుంది, దివ్యాంగుల పెన్షన్లు ఎత్తేయడానికి చేతులు ఎట్లా వచ్చాయి ఈ ప్రభుత్వానికి కూడా ఒక ఆరోపణలు గుప్పిస్తున్నటువంటి పరిస్థితి.
ఈరోజు మనం పెన్షన్లు చూసుకుంటే అండి, ఇందులో గత ప్రభుత్వ పాపం ఎంతుందంటే ఒక పక్షపాత ధోరణితో పెన్షన్లు అనేది ఇవ్వడం జరిగింది. నిజంగా అర్హులైన వాళ్ళకి వీడు పలానా పార్టీకి సంబంధించిన వాళ్ళని చెప్పి, లేదంటే వాళ్ళకి ఏదో లంచాలు ఇవ్వలేదని చెప్పి సచివాలయ సిబ్బంది చాలా చాలా పక్షపాత ధోరణితో ఒక స్కామిస్టర్గా ఈ యొక్క పెన్షన్ల కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది గత 5 సంవత్సరాల్లో. దీన్ని ఇప్పుడు స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ ఎవరైతే అనర్హులుగా ఉన్నారో వాళ్ళని మనం కరెక్ట్ చేసుకుంటూ నిజమైన లబ్ధిదారులకే ఇచ్చే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తుంది. ఈ నేపథ్యంలోనే కొంతమంది నిజంగా చాలా లోపభూయిష్టంగా వాళ్ళకి ఆ యొక్క కార్డులు ఇవ్వడం జరిగింది. అది హ్యాండిక్యాప్డ్ పెన్షన్స్ కావచ్చు, సీనియర్ సిటిజన్స్ పెన్షన్ కావచ్చు, ఏ పెన్షన్స్ అయినా కూడా ఎక్కడైతే లోపభూయిష్టంగా ఉందో, అంటే వాళ్ళకి ఆ అంగవైకల్యము 40% ఉంటే వాళ్ళు 100% వేయించుకొని ఈరోజు 15,000 రూపాయలు తీసుకున్న పరిస్థితి కనపడుతుందంటే, ఒకటే చెప్తానండి, పెన్షను అనేది నిజంగా సామాన్యుడు నిస్సహాయ స్థితిలో ఉన్న వాళ్ళకి గవర్నమెంట్ ఇస్తున్న చేయూత. అలాంటి చేయూతని ఈరోజు అదొక మాకు ఎందుకు ఇవ్వరు, మాకు ఎందుకు, మేమెందుకు గవర్నమెంట్ సొమ్ము తినకూడదు అనే ఒక్క నేపథ్యంలో ఈరోజు ప్రజలు వెళ్తున్నప్పుడు కంపల్సరీగా నిజమైన లబ్ధిదారులు ఇందులో మిస్ అయిపోతుంటారు. మీరు ఒక డివిజన్కో ఒక ప్రాంతానికో వెళ్ళి మీరు గమనించండి, పక్కన ఏ అంగవైకల్యం ఉండదు, లేదంటే వాళ్ళ స్థితిగతులు బాగానే ఉంటాయి, 3 ఫ్లోర్లు ఉంటాయి, వాళ్ళు నుంచొని పెన్షన్ తీసుకుంటూ ఉంటారు. ఆ పక్కనే గుడిసెలో బెడ్ మీద నుంచి లేవలేని ఒక ముసలమ్మో లేదా పెద్దవాళ్ళో లేదంటే ఒక అంగవైకల్యంతో బాధపడుతున్న ఒక వ్యక్తో ఉంటారు, వాళ్ళకు పెన్షన్ రాదు. వీళ్ళు ఇలా తీసుకుంటున్నారు కాబట్టి నిజమైన లబ్ధిదారులకి అందరిని పరిస్థితి కనపడతా ఉంది. మరి వీటన్నిటిని స్ట్రీమ్ లైన్ చేయకపోతే ఇది మంచి ప్రభుత్వం అని ఎలా అనిపించుకుంటాం మేము? కేవలం దొంగ పెన్షన్లతో లేదనంటే నిజంగా అర్హత లేకుండా పెన్షన్లు తీసుకునే వాళ్ళ మీద మాత్రమే ప్రభుత్వం దృష్టి పెట్టింది. వాళ్ళ మీద కంపల్సరీగా చర్యలు తీసుకుంటాం, స్ట్రీమ్ లైన్ చేస్తాం. ఇక దుష్ప్రచారానికి వస్తే వాళ్ళు చేసిన పనుల్ని మేము ఈరోజు కరెక్ట్ చేసుకోవడం చేయడం జరుగుతుందండి. వాళ్ళు వేసిన గుంటల్ని పూడ్చుకోవడం జరుగుతుంది, వాళ్ళు అప్పులు ఇస్తే మేము దాన్ని తీర్చుకోవడం సరిపోతుంది. ఇలాగే అవకతవకలతో సంక్షేమ పథకాలను ఇచ్చిన వాటికి మేము ఈరోజు దాన్ని ఒక పారదర్శకంగా ఎలా తీసుకెళ్ళాలి అనేది మేము చేస్తున్న పనండి. వాళ్ళు చేసి అన్ని చేసిన పనులన్నిటికీ, వాళ్ళన్నీ కూల్ చేసిన పనులన్నిటికీ మేము ఈరోజు అన్నీ కట్టుకుంటూ వస్తున్నాము. చాలా చాలా కష్టమైన పరిస్థితి ఈరోజు యాక్చువల్గా రాష్ట్ర ప్రభుత్వం ఎదుర్కొంటున్న పరిస్థితి. అయినప్పటికీ ఈరోజు ఇక్కడున్న నాయకులు, ఇటు కూటమి నాయకులు తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మా అందరికీ సహకరిస్తున్న మోడీ గారు, వీళ్ళందరి చేయూతతో ఈరోజు రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టాలి, ఒక స్థాయికి తీసుకెళ్ళాలి అని అకుంఠిత దీక్షతో ఒక ఋషిలాగా పనిచేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన వెనకాలే, ఆయన స్ఫూర్తితోనే మేమందరం కూడా ఈరోజు అహర్నిశలు ప్రజల శ్రేయస్సు కోసం, ఈ యొక్క నియోజకవర్గ స్థాయిలో అభివృద్ధి కోసం మాత్రమే మేము శ్రమిస్తున్నాము. ఈ నేపథ్యంలో పక్కన పార్టీ వాళ్ళు లేదనంటే, అంటే పక్క పార్టీ వాళ్ళనే అనాలి, ఈరోజు ప్రతిపక్ష హోదా కూడా లేదు కాబట్టి ఇలా పక్క పార్టీ వాళ్ళు ఏదో ఒక బురద జల్లుతూ వాళ్ళ అస్తిత్వాన్ని కాపాడుకోవడం కోసం ఏదో ఒక మాటలు మాట్లాడుతూ ఉన్న మాటలను కూడా మనం పట్టించుకొని వాళ్ళు అలా అంటున్నారు మీరేమంటారు అని అడగడం కూడా మాకు చాలా అవమానకరంగా, హాస్యాస్పదంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరో ఏదో అనుకుంటున్న వాటిని మనం సమాధానం చెప్పుకుంటూ పోతే నిజంగా ఇంకా మనకి సమయం సరిపోదండి. అట్లాంటి ప్రశ్నలకి దయచేసి మీడియా వారు కూడా వాళ్ళు అలా అనుకుంటున్నారని అడగడం మానేస్తే కూడా బాగుంటుంది అన్నది నా అభిప్రాయం అండి. వాళ్ళకి ఆ అర్హత లేదు.
మేడం, కోటీశ్వర్లు కూడా దక్కనటువంటి ఒక అరుదైన అవకాశం ప్రజాప్రతినిధులకు ఉంటుంది ప్రోటోకాల్ అనేది. అయితే మీరు ఆ ప్రోటోకాల్ కూడా పట్టించుకోకుండా సింగిల్గానే స్కూటీ మీద తిరుగుతూ ఉంటారు ప్రజా సమస్యల పరిష్కారం కోసం. అదేవిధంగా కూడా మీరు గతంలో ఎన్నికల సందర్భంలో కూడా చంద్రబాబు గారి కాన్వాయ్ పట్టుకున్న వేలాడుతూ కూడా మీరు వెళ్ళినటువంటి సందర్భం, అప్పుడు మీ ధైర్య సాహసాలు కూడా నేరుగా చంద్రబాబు నాయుడు గారు మెచ్చుకున్నారు. ఇటీవల కాలంలో మేము దగ్గరకు వచ్చి కొంతమంది మా పరిధిలో గంజాయి తీసుకుంటున్నారు, మాకు ఇబ్బందికరంగా ఉందని చెప్పిన నేపథ్యంలో అధికారులను ఆదేశించకుండా నేరుగానే మీరు అక్కడికి వెళ్ళేసేసి పోలీసులు తీసుకెళ్ళి కూడా ఆ సమస్యకి చెల్లిచీటి పలికారు. ఏంటి మీరు ఆ ధైర్యం ఏంటి? మీరు అలా సింగిల్కి తిరగడానికి గల ఆంతర్యం ఏంటి మేడం?
అంటే అధికారం అనేది హోదా కాదు అన్నది నా అభిప్రాయం అండి. ఇది హోదా కాదు. మీరు దాన్ని ఒక కాన్వాయ్లో తిరగాల, లేదంటే వెనకాల ఒక 10 మందిని వేసుకొని తిరగాల, లేదంటే దిగగానే అందరూ మనకి నమస్కారాలు పెట్టాలా, లేదంటే ఇలాంటి పద్ధతిలో ప్రకారం అయితేనే మనం పలానా ఏరియాకి, ప్లేస్కి వెళ్ళాలి, ఇలాంటివన్నీ ఒక హోదాగా ఫీల్ అయితే వచ్చే ఆలోచనలు. ఇది హోదా కాదు, ఇది బాధ్యత. మరి బాధ్యతగా నాకు నేను ఈ నియోజకవర్గంలో అడుగుపెట్టినప్పటి నుంచి కూడా ప్రజల యొక్క సమస్యని తీర్చడం నా బాధ్యతగా నేను భావిస్తున్నప్పుడు ఏ విధంగా నేనున్నా, ఏ విధంగా వారు వచ్చి నన్ను అడిగినా ఆటోమేటిక్గా చేయడం అనేది అది నా ఫస్ట్ ప్రాథమిక బాధ్యత. కాబట్టి ఆ నేపథ్యంలో నేను వెళ్తున్నాను. ఒక డివిజన్లో ఒక స్కూల్కి నేను వెళ్ళినప్పుడు అక్కడ స్థానికంగా అక్కడ ప్రిన్సిపల్ గారు వారి ఆవేదన వ్యక్తం చేశారు. అప్పుడు అసలు నిజంగా ఏం జరుగుతుంది అక్కడ అన్నది చూద్దాం అనుకొని వెళ్ళాను. నిజంగానే మిట్ట మధ్యాహ్నం 12ంటికి అక్కడ ఉన్న పరిస్థితి చూస్తే నాకు చాలా బాధేసింది. వెంటనే నేను ప్యాట్రోలింగ్ వాళ్ళని పిలిచి, లేదంటే వాళ్ళ వెంటబడి వాళ్ళని పట్టుకొని మొత్తానికి అప్పచెప్పడం జరిగింది. అయితే దీనికోసం నేను ఒక ఎకో సిస్టమ్ని రెడీ చేసుకొని నా వెనకాల ఒక 10 మందిని రెడీ అయిన తర్వాత నేను వెళ్తాను అని అంటే అది నిజమైన నాయకత్వం కాదనిపించుకుంటుంది అన్నది నా అభిప్రాయం.
మేడం, చివరిగా చెప్పండి, అంటే మీరు పశ్చిమ నియోజకవర్గంలో విజయ బావుట ఎగరేసి సుమారు ఏడాదిన్నర కాలం సమీపిస్తున్న నేపథ్యంలో కూడా మీరు ఎన్నికల సందర్భంలో పశ్చిమ నియోజకవర్గాన్ని పచ్చని నియోజకవర్గంగా తీర్చిదిద్దాన్ని కూడా ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ ఏడాదిన్నర కాలంలో గల్లా మాధవి ఈ నియోజకవర్గానికి ఏం చేస్తారంటే ఏం చెప్తారు? మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటి మేడం?
ఇప్పుడు ఈ 1.5 సంవత్సరం దాటిపోయిందండి. ఈ నియోజకవర్గ స్థాయిలో తీసుకుంటే నేను ఎప్పుడు చెప్తాను, గెలిచే నాటికి నియోజకవర్గం మనకి ఏమి welcome చెప్పిందంటే గుంటల రోడ్డు, డ్రైనేజ్ అస్తవ్యస్తం, ట్రాఫిక్ సిగ్నల్స్ లేకపోవడం, కరెంటు లేకపోవడం, వాటర్ లేకపోవడం, ఎక్కడ రోడ్లు లేకపోవడం, ఎక్కడో మారుమూల శివారు ప్రాంతాల్లో కూడా ఈరోజు మీరు తీసుకుంటే ఏ డివిజన్కి వెళ్ళినా స్లమ్గా ఒకనాడు అభివర్ణించబడిన కొన్ని డివిజన్లు తీసుకుంటే ఈరోజు చాలా చక్కగా సీసీ రోడ్లతో, డ్రైన్లతో ముందున్నాయండి. అదేవిధంగా గుంటలు యావత్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు చూశారు ఎంత బడ్జెట్ కేటాయించి ఈరోజు గుంటలు పూడ్చడం జరిగిందో. నియోజకవర్గ స్థాయిలో తీసుకుంటే 5 లక్షల రూపాయలు, 5 లక్షల మొక్కల్ని కార్పొరేషన్ లిమిట్స్లో తీసుకొచ్చి కేవలం పశ్చిమ నియోజకవర్గంలోనే 1,00,000 మొక్కల్ని నాటడం జరిగింది. ఇంకా వాటర్ తీసుకుంటే ఎప్పుడు శివారు ప్రాంతాల్లో నీళ్ళు అనేవి ఏంటో తెలిసేవి కాదు వాళ్ళకి, ట్యాంకర్లతో వచ్చేవి. ఈరోజు శివారు ప్రాంతాల్లో కూడా కనీసం గంట పాటు మంచినీళ్ళు వాళ్ళకి దక్కుతున్నాయి అంటే చాలా సంతోషంగా ఉంది నాకు. నేను గెలిచి వచ్చి డివిజన్లో తిరుగుతున్నప్పుడు ప్రతి డ్రైనేజీలో పైప్ లైన్లు ఉండేవి, వాటర్ పైప్ లైన్లు. మురుగునీళ్ళు ప్రతి వారానికి లేదంటే వారంలో 2 సార్లు మురుగునీళ్ళు వస్తూ ఉండేవి వాళ్ళ ఇళ్ళలోకి. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ప్రతి డ్రైన్లో నుంచి చాలా వరకు అంటే 90% డ్రైన్స్లో నుంచి ఆ పైప్ లైన్లు అన్నీ బయటకు తీసి వేయడం జరిగింది. అదేవిధంగా ట్రాఫిక్ సిగ్నల్స్ కూడా లేని పరిస్థితి, ఎలా పడితే అలాగా ఉండేది పశ్చిమ నియోజకవర్గంలో. అలాంటిది ఈరోజు మీరు ఎక్కడ చూసినా కూడా చక్కగా ట్రాఫిక్ సిగ్నల్స్ ఉన్నాయి, ట్రాఫిక్ పోలీసులు ఉంటున్నారు, చాలా బాగుంది. అండ్ రేసింగ్ అనేది చాలా విపరీతంగా ఉండేది మన పశ్చిమ నియోజకవర్గంలో. అలాంటిది దాన్ని వచ్చి రాగానే దాని మీద అరికట్టం, రేస్ అనేది ఇక్కడ ఎక్కడ కూడా కనిపించదు మనకి.
గంజాయి అంటారు. గంజాయి చాలా చాలా విస్తృతంగా యావత్ రాష్ట్రం మొత్తం కూడా చాప కింద నీరులాగా పాకిపోయి దాన్ని యువతని నిర్వీర్యం చేసిన ఒక పరిస్థితి మన రాష్ట్రంలో నెలకొంది. అది గత పాలకుల యొక్క మరి దాన్ని ఏమనాలో కూడా తెలీదు. రాష్ట్రం మీద పట్టిన కక్షలాగా వాళ్ళు మన యువతని పాడు చేసే ధ్యేయంలాగా ఈ గంజాయిని, ఈ డ్రగ్స్ని మన యొక్క రాష్ట్రంలో నింపి పారేయడం జరిగింది. అలాంటిది పశ్చిమ నియోజకవర్గంలోకి వచ్చినప్పటి నుంచి కూడా నిరంతరం రివ్యూ మీటింగులతో స్పెషల్ డ్రైవ్లను ఏర్పాటు చేసి మరి ప్రతి కూడల్లో స్పెషల్ డ్రైవ్లు పెట్టి పోలీసులతో చెకింగులు చేయించి చాలా చాలా గంజాయిని పట్టుకోవడం జరిగింది. ఈరోజు చూస్తే గత 1 year, 1.5 year బ్యాక్కి ఇప్పటికి చాలా చాలా స్ట్రీమ్ లైన్ అయిందండి. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ చాలా ప్రాబ్లంగా ఉండేది. ఎలక్ట్రిసిటీ ఎప్పుడు కరెంటు పోతా, కరెంటు కోతలతో సమ్మర్ వస్తే చాలా ప్రాబ్లంగా ఉండేది. అలాంటిది ఈరోజు చాలా వరకు స్ట్రీమ్ లైన్ అయింది. ఇంకా అడపదడప కొన్ని ఏరియాస్లో ప్రాబ్లం ఉంది, దాన్ని కూడా మేము స్ట్రీమ్ లైన్ చేస్తున్నాం. ఇంకా ఎంక్రోచ్మెంట్స్ కానివ్వండి, లేదనంటే మీకు ట్రాఫిక్తో ఇబ్బంది పడేవి కానివ్వండి, అవి కూడా మేము చాలా వరకు స్ట్రీమ్ లైన్ చేయడం జరిగింది. ఇలా అనేకం, అంటే ఇది ఏం చేశారు అని అంటే మీరు ఒక అంశాన్ని నాకు చూపిస్తే దాంట్లో నేను ఏం చేశానో చెప్తాను. ఇది చేశారు అది చేశారంటే చాలా పెద్ద లిస్ట్ ఉందండి. ఆ లిస్ట్లో భాగంగా మీరు ఏ ఒక్క అంశం అడిగినా దాంట్లో మేమేం చేశామో మీకు చెప్పగలుగుతాము. అంత ధైర్యంగా గర్వంగా చెప్పగలుగుతాము. ఈరోజు మేము ఏ రోజు కూడా ప్రజలు మాకు అవసరం లేదు, లేదంటే మేమేం చేయలేము అనే పరిస్థితి లేదు. 52,000 మెజారిటీతో ఏ నమ్మకంతో అయితే గెలిపించారో ఆ నమ్మకంతో ముందుకు వెళ్తా ఉన్నాము. ఎట్టి పరిస్థితుల్లో ప్రజల కోసమే, ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసమే అన్న ధ్యేయంతో మా పని ఉంటుందండి.
Thank you.
Thank you.
ప్రతి నెల 1వ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగేటటువంటి పెన్షన్ల పంపిణీ పండుగ కార్యక్రమంలో పాల్పంచుకోవడం చాలా ఆనందంగా ఉందని చెప్పి కూడా గల్లా మాధవి గారు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రజాక్షేత్రంలోకి వెళ్ళిన సందర్భంలో ప్రజలు కూడా తమని ఆహ్వానిస్తున్న తీరు తమకి ఆనందాన్ని ఇస్తుందని కూడా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే ఏడాది కాలంలో నియోజకవర్గంలో ప్రజలకి సంబంధించినటువంటి సమస్యల పరిష్కారాన్ని పెద్దపీట వేశామని, మౌలిక సదుపాయాల కల్పన కూడా కృషి చేశామని, రానున్న రోజుల్లో కూడా ప్రజా సమస్యల పరిష్కారం, నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా ముందుకు వెళ్తామని గల్లా మాధవి స్పష్టం చేస్తున్నారు. కెమెరామ్యాన్ గోపిరెడ్డితో వరప్రసాద్, Mahanaadu Media, గుంటూరు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.